Ongole Mangaluru రోడ్డులోని కొల్లా హనుమంతరావు ఆర్చ్ రోడ్డులో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ నూతన భవనాన్ని సోమవారం నాడు ప్రారంభించినట్లు కరస్పాండెంట్ జగదీష్ మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ జగదీష్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుండి మంగమూరు రోడ్డు కొల్లా హనుమంతరావు ఆర్చ్ రోడ్లో నూతనంగా నిర్మించిన హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ని మూడు ఎకరాలలో సువిశాలమైన స్థలంలో అన్ని సౌకర్యాలతో ప్రారంభించామన్నారు. మా స్కూల్లో సిబిఎస్ఈ ప్యాటర్న్, ఐఐటి, నీట్ అన్ని రకాల ప్రమాణాలతో ప్రారంభించామన్నారు. వివిధ రాష్ట్రాల నుంచి అనుభవం కలిగిన టీచర్స్ని తీసుకువచ్చామని, పిల్లలకు సిటీస్లో ఉండే ఇంటర్నేషనల్ స్కూల్స్ స్టాండర్డ్స్కి ఎక్కడ తగ్గకుండా ఈ విద్యా సంవత్సరం నుండి స్కూల్ ఉండబోతోందని కరస్పాండెంట్ జగదీష్ తెలిపారు.
మేడం బస్సులో వస్తున్నారు మేడం అందరూ. అంటే బస్సు చుట్టూ తిరుగుతుంది.
ఓం సాం శరవణభవాయ నమః స్వాహా. ఓం సాం శరవణభవాయ నమః స్వాహా.
రుద్రాయ పాతాళరుద్రాయ నమో నమః స్వాహా. మహారుద్రాయ ఇదం నమః.
ఓం ఓం నమో భగవతే రుద్రాయ స్వాహా.
ఇదం నమః. మహారుద్రాయ నమః.
ద్వాదశ
అలంకృత్య.
టీచర్స్ అందరూ కూడా టీచర్స్ టీచర్స్ విద్య పిల్లల తల్లిదండ్రులు, విద్యార్థులు, విద్యార్థినులు
ఆయుష్యం తేజః ఆరోగ్యం సకల విద్యాభివృద్ధిం శ్రియం సకల విద్యాభివృద్ధిం విద్యాభివృద్ధిం దేహి మే.
అట్లా హత్తుకోండి నాయన,
అన్న నిదానంగా పెట్టించండి.
అట్లా
ఓం ఉదానాయ స్వాహా. మధ్యే మధ్యే
బొట్టు పెట్టుకోండి అక్షంతలు అట్లా వడ్డించేసి.
లక్ష్మీం జాతవేదో లక్ష్మీం జాతవేదో మావహ స్వాహా. మహాలక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా. సర్వశ్రేయస్యాభన్యం విసీదతి.
మానుషేర్యాః పాహినో నన్యో తపసా సజోషా స్వాహా. శాంతా పృథివీ శివమంతరిక్షం యోర్ణో దేవ్యమైర్నాస్తు శివాని సప్తతి సముక్తే సోమామో విశ్వపరిపాద్యాది దేవి యా తస్మై వాణ్యే ధ్యేయమృతం భవేత్ నానాది కామాయ మహ్యం
కనితాయస్మై చాహం ఖనామి వహ.
ఓం ధ్రువం ధీరాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
శర్మ ఇంద్రో రురుక్రమః
నమస్తే వాయో
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి.
త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ.
సర్వమస్త్వనాతురం.
హరిః ఓం. భృగుర్వై వారుణిః పితరముపదధార.
ఆదేహ భగవో బ్రహ్మేతి.
శతవాదప్యత.
అర్ఘవేవారుణీ విద్యా.
Only two members. Two, two, two. Two, two.
ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసినట్టు.
సో నా పేరు జగదీష్ అండి, Hyderabad public school secretary and correspondent. So మీ అందరికీ తెలుసు యా జగదీష్ అండి, ఆ, మీ అందరికీ తెలుసు, secretary and correspondent for Hyderabad public school. మీ అందరికీ తెలిసినట్టుగా ఇప్పుడు మనం ఒక త్రీ ఏకర్స్లో ఒక పెద్ద క్యాంపస్ని కన్స్ట్రక్ట్ చేశాము. అది యాక్చువల్లీ ఈరోజు ఇనాగ్రేషన్ అండ్ ఓపెనింగ్ పూజ. సో ఇట్లాగా మనం మూడు ఎకరాల్లో వీలైనంత వరకు అన్ని ఫెసిలిటీస్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి లేదంటే సిటీస్లో ఉండే స్కూల్స్కి ఏమాత్రం తగ్గకుండా ఉండేలాగా ఐఐటి క్లాసెస్ కానీ నీట్ క్లాసెస్ కానీ కంప్లీట్గా సిబిఎస్ఈ ప్యాటర్న్లో స్కూల్ని రన్ చేస్తాము. సో మీకు కావాల్సిన స్పోర్ట్స్ కానివ్వండి, యాక్టివిటీస్ కానివ్వండి, దాంతోపాటుగా టీచర్స్ కూడా ఒక మంచి కరికులం సెలెక్ట్ చేసుకున్నాం ఈ సంవత్సరం.
టీచర్స్ కూడాను almost five six different states నుంచి తీసుకొచ్చాము ఈరోజు టీచర్స్ని స్కూల్స్లో, మన స్కూల్లో వర్క్ చేయడానికి. సో ఎడ్యుకేషన్ పరంగా, అకాడమిక్స్ పరంగా, స్పోర్ట్స్ కానివ్వండి, యాక్టివిటీస్ కానివ్వండి, ఐఐటి కానివ్వండి, నీట్ కానివ్వండి, వీటన్నిటికీ మనం చాలా బెటర్గా ఎడ్యుకేషన్ ఇచ్చేలాగా ప్లాన్ చేస్తున్నాము. ఈ ఇయర్ మనకి బాస్కెట్బాల్ కోర్ట్ కానివ్వండి, వాలీబాల్ కోర్ట్ కానివ్వండి, స్కేటింగ్ కానివ్వండి, ఇట్లాగ అన్ని యాక్టివిటీస్ ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఎలా అయితే ఉంటాయో అన్ని యాక్టివిటీస్ ఉండేలాగా డిజైన్ చేసాము ఈరోజు. రేపు జూన్ నుంచి యూజువల్గా మన కొత్త క్యాంపస్ కూడాను అందుబాటులోకి వస్తుంది. స్కూలు క్లాసెస్ అన్నీ కూడా జూన్ నుంచి ఇక్కడ కొత్త క్లాస్ కొత్త క్యాంపస్ నుంచి రన్ అవుతాయి. ఫీజు గుడ్ క్వశ్చన్ అండి. చాలా నామినల్గానే ఉంటాయి. మన మిడిల్ క్లాస్ బడ్జెట్కి తగ్గట్టుగానే ఫీజులు అన్నీ ఉంటాయి. ఇవన్నీ మనం ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నా కూడాను ఒక కామన్ పేరెంట్కి అందుబాటులో ఉండేలాగానే ఫీజు మనం స్ట్రక్చర్ కూడా డిజైన్ చేసాము.
వీళ్ళ స్టడీతో పాటు ఫర్దర్ ఏమైనా ఉంటాయి సార్ కరికులర్ లాంటివి?
ఆ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయండి. కరాటే కానివ్వండి, బాస్కెట్బాల్ కానివ్వండి, వాలీబాల్ కానివ్వండి, స్కేటింగ్ కానివ్వండి, ఆ తర్వాత ఫుట్బాల్ కానివ్వండి, బాల్ గేమ్స్ అన్నీ కూడా ఇంక్లూడ్ చేస్తున్నాము. ఈ జూన్ నుంచే మీకు అందుబాటులోకి వస్తాయి. ఆల్మోస్ట్ ట్వెల్వ్ థౌసండ్ స్క్వేర్ ఫీట్లో ఈ గేమ్స్ అన్నిటికీ కావాల్సిన కోర్ట్స్ అన్నీ కూడా మనం ఈ మంత్ నెక్స్ట్ మంత్లో రెడీ చేసేస్తాం. జూన్కి ఫుల్ ఫ్లెజ్డ్గా స్కూల్ అంతా అందుబాటులోకి వస్తుంది.
ఆఫ్ క్యాంపస్ అన్న.
ఆ ఓల్డ్ క్యాంపస్ కూడా రన్ అవుతుందండి ప్రస్తుతానికి.
దీనికి హాస్టల్ ఫెసిలిటీ ఉంది సార్.
హాస్టల్ ఇప్పటికైతే ప్లాన్ లేదండి. క్యాంటీన్ ప్రస్తుతానికి క్యాంటీన్ తోటి స్టార్ట్ చేస్తున్నాము. ప్రాబ్లీ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్లో ప్లస్ టూ వరకు కూడాను డెవలప్ చేయాలి స్కూల్లో అనేది intention. Plus one plus two కూడా నెక్స్ట్ టూ ఇయర్స్లో మన క్యాంపస్లోనే రెడీ చేయాలనేది ఇంటెన్షన్.